హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా మసాలా పూరి అండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. బయట దొరికేదానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి ఒక 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకున్న ఎండు బఠానీలు అండి. బఠానీలు నానబెట్టుకునేసి ఒక 2 సార్లు కడిగి ఇలా కుక్కర్లో వేసేసి ఒక 2 గ్లాసులు వాటర్ అండి. 2 గ్లాసులు వాటర్ వేసుకునేసి కుక్కర్లో ఒక 3 నుంచి 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న బఠానీని కొన్ని తీసుకొని ప్లేట్లో ఇలా చల్లారనివ్వాలండి. ఇది చల్లారే లోపల మనము కడాయి పెట్టేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పట్టా లవంగము, దాంతోపాటు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, దాంతోపాటు టమోటా వేసి బాగా వేయించుకోవాలండి. టమోటా మగ్గేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని తర్వాత చల్లారనివ్వాలండి. ఇలా చల్లారనిచ్చేసి ఇవి చల్లారేలోపు కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి ఇలా పూరీలు. అవి తీసుకొని ఇలా ఆయిల్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకునేసి ఆల్రెడీ మనం చల్లారి పెట్టుకున్నాం కదండి బఠానీ, టమోటా ఇవంతా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసి చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా వేసుకునేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చండి. మనం బఠానీలు కూడా కొన్ని వేసుకోవాలండి. మనం బఠానీ ఉడికించి పెట్టుకుంటాం కదండి, ఆ వాటర్ కూడా ఇందులో వేసుకునేసి మనకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి పానీపూరి మసాలా, అది కొద్దిగా వేసి ధనియాల పొడి కొంచెము, గరం మసాలా కొద్దిగా, దాంతోపాటు కొద్దిగా కారము, రుచికి సరిపడా ఉప్పు వేసేసి తరువాత మనకు మ్యాగీ మసాలా అని బయట దొరుకుతుందండి. మ్యాగీ మసాలా వేసామంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. నేను వేసుకున్నాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇలా బాగా కలిపేసి మనకు కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ యాడ్ చేసుకునేసి బాగా కలిపి టేస్ట్ చూసుకోవాలండి. మనకు ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా స్టవ్ పైన పెట్టి ఒక 10 to 15 minutes ఉడకబెట్టుకునేసి పక్కకి తీసుకొని ఆల్రెడీ మనం పూరీలు చేసుకున్నాం కదండి, ఆ పూరీలు దాంతోపాటు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ, దాంతోపాటు కొద్దిగా బఠానీలు కూడా పక్కకు పెట్టుకునేసి బఠానీలు, చిప్సు ఇవంతా వేసుకునేసి ఇలా మనము ఒక బౌల్ తీసుకొని బౌల్లో పూరీలు, దాంతోపాటు ఇలా మసాలా వేసేసి తరువాత పైన కొన్ని బఠానీలు వేసుకొని దాంతోపాటు ఇలా చిప్స్ కూడా వేసుకోవాలండి. చిప్స్ వేయడంతో చాలా టేస్టీగా ఉంటుందండి. చిప్స్ వేసేసి కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి పైన కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలండి. ఇలా నిమ్మరసం పిండడంతో టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మసాలా పూరి రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.